హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to sri Lakshmi navaneetha vlogs. ఇవాళ vlog ఏంటంటే ఈరోజు శుక్రవారం అండి. నేను నిన్న గురువారం రోజునే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుని తడిగుడ్లు అవి పెట్టేసుకుని శుభ్రం చేసేసుకున్నాను కాబట్టి ఈరోజు ఉదయం పెద్దగా పని ఏం లేదు, తక్కువ పనే. ఉదయం లేచిన తర్వాత ఇల్లు గుమ్మాలు తుడిచాను, బయటంతా కూడా కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్నాను. అంటే బ్రష్ చేసుకున్న తర్వాత బయటంతా కడిగేసాను అనమాట. కడిగి ముగ్గులు పెట్టేసుకుని టీ పెట్టుకుని టీ తాగేసి ఇంకా స్నానం చేసి వచ్చాను. వచ్చిన తర్వాత నేను రెడీ అవ్వి ఇలాగ దేవుడి దగ్గర పూజ సామాన్లు అవి తీసి నేను కడిగేలోపు మా వారు కూడా స్నానం చేసి వచ్చేసారు. ఆ తర్వాత తనైతే పూజ దగ్గర సర్దారు. తను సర్దేలోపు నేను బయట గడపంతా కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అలాగే వరిపిండి బొట్లు పెట్టేసి గడపను కూడా పూజించుకుని ఆ తర్వాత ఇంకా ఇంట్లో పూజ అయితే పూర్తి చేసుకున్నామండి. తర్వాత ఈరోజు శుక్రవారం కాబట్టి ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసుకుంటాము. ప్రతిరోజు కూడా ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి వెలిగించి దానిపైన కొంచెం సాంబ్రాణి పొడిని వేస్తూ ఇల్లంతా కూడా వేస్తారు మా వారు. అది కాక విడిగా ఇంకొంచెం ఎక్కువగా ఈరోజు అయితే ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసుకుంటాము. అలాగే శనివారం కూడా సాంబ్రాణి వేసుకుంటాము, వెంకటేశ్వర స్వామి కదా, అందుకని. ఇంకా అలా పూజ చేసుకుని ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మాకు ఇక్కడ దుర్గమ్మ తల్లి గుడి పక్కనేనండి, ఇలా మెట్లు దిగి ఇలా వెళ్ళగానే గుడి మాకు అమ్మవారిది. అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ కుంకుమ పూజ చేస్తారు పంతులు గారు. మాకు కుంకుమ పూజ చేయించేసుకుని ఇంకా రేపటికి వెంకటేశ్వర స్వామికి పూజ సామాన్లు అంటే కొబ్బరికాయ అరటిపళ్ళు అవి కొని తెచ్చుకుని వచ్చేస్తాము. అలా వచ్చేసాము. వచ్చిన తర్వాత నిన్న పిండి అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా పిండి నానపెట్టలేదు, తడిగుడ్లు అవి పెట్టే క్రమంలో ఇంక లేట్ అయిపోద్ది, ఓపిక కూడా ఉండదని చెప్పి అందుకని చెప్పి టిఫిన్ లేదంటే నన్ను ఇంటి దగ్గర దింపేసి తనైతే టిఫిన్ తీసుకొచ్చారు. ఈరోజు టిఫిన్ అయితే పూరి తీసుకొచ్చారండి. పూరి అలాగే పూరి కర్రీ టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసిన తర్వాత ఈరోజు అయితే ఇంకా సింపుల్గా పెరిగేసుకుని తిందామని అయితే రైస్ పెట్టేసాను. ఇంకా పెరిగేసుకుని భోజనం చేయాలి. అల్లరి చేసేస్తావా? ఆగా. మా వారైతే వచ్చారనమాట. మాకు ఇక్కడ అన్నీ బయట అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ మాకు ఇది మెయిన్ రోడ్ అనమాట, మెయిన్ సెంటర్. ప్రతిదీ ఇక్కడే మాకు అందుబాటులో మెట్ల దగ్గరనే దొరుకుతుంది. అలాగే ఏంటంటే కుల్ఫీ అనుకుంటా, తను ఒకటి తీసుకుని తింటూ వచ్చి నాకు ఒకటి తీసుకొచ్చారు, తింటాను. రైస్ అయితే పెట్టేశాను. ఇంకేంటంటే భోజనం చేయాలి, పెరిగేసుకుని అయితే తినేస్తాం ఈరోజు. అలాగే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత పూజ సామాన్లు అని చెప్పాను కదా, కొబ్బరికాయ అరటిపళ్ళు రేపటికి, అలాగే అమ్మవారివి నిమ్మకాయలు, కుంకుమ పూజ చేసిన నిమ్మకాయలు అయ్యినమాట తీసుకొచ్చారు.
ఐస్ అయితే తింటున్నానండి.
మూతులే.
వారు అదిగోండి వచ్చారు, అదిగో ఐస్ తింటున్నారు. కూర్చోదా. పప్పు అయితే నానబెట్టానండి టిఫిన్కి. పప్పు నానిన తర్వాత సాయంత్రం రుబ్బుతాను. ఇవాళ మట్టుకి ఇంకా చాలా రోజుల నుంచి పని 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 అని ఉన్నాను కాబట్టి ఈరోజు అయితే కొంచెం రెస్ట్ తీసుకుని సాయంత్రం అయితే గ్రైండర్ వేస్తాను పప్పు. ప్రస్తుతానికైతే వీడియో ఇంతవరకు అనమాట. తర్వాత మిగిలింది సాయంత్రం నుంచి కంటిన్యూ చేస్తాను. ఈలోపు అయితే ఐస్ తింటా. ఇక్కడ చూపించేది ఏంటంటే ఉదయం లేచిన తర్వాత ఇంకా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలాగే వరిపిండితో ముగ్గులు వేసుకున్నానండి. ఇక్కడ బయట కడిగాను అన్నాను కదా, కడిగిన తర్వాత ఇక్కడ అంతా కూడా శుద్ధతో అయితే ముగ్గులు పెట్టాను. ఇక్కడ మాకు గచ్చు ఏంటంటే కలర్ కలర్గా ఉండటం వల్ల నేను పెట్టిన శుద్ధ ముగ్గు కూడా సరిగ్గా కనిపించదనమాట. నాకు కనిపిస్తుంది, కాకపోతే ఈ కెమెరాలోకి అంత బాగా క్లియర్గా కనిపించట్లేదు. ఇక్కడైతే నేను గడపని ఇలా చక్కగా అలంకరించుకుని బయటంతా ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇంకా ఇంట్లో పూజనైతే చేసుకుని గడప దగ్గర కూడా దండం పెట్టుకుని హారతి ఇచ్చి అయితే నమస్కరించుకున్నాను. చూసారు కదా, ఇలా మా శుక్రవారం పూజ అయితే ఉదయం మా ఇంట్లో ఇలా చేసుకున్నాము. ఆ తర్వాత అయితే ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళొచ్చి కుంకుమ పూజ కూడా చేయించుకుని ఇంకా గుడి నుంచి వచ్చాం అనమాట. ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే అమ్మవారి గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత మేము దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళొచ్చాము అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా టిఫిన్ తీసుకొచ్చారని చెప్పాను కదండి, టిఫిన్ అయితే పూరి తీసుకొచ్చారు, అది కూడా ఇక్కడ చూపిస్తున్నాను. చాలా బాగుంది పూరి కానీ కర్రీ కానీ రెండు కూడా చాలా చాలా బాగున్నాయి. పూరి అలాగే ఆలు కర్రీ అనమాట ఈరోజు నా టిఫిన్ అయితే. ఇంకా పప్పు నానపెట్టానులేండి, ఇంకా మధ్యాహ్నం నుంచి పప్పు రుబ్బేస్తే రేపటి నుంచి మళ్ళీ ఇంట్లో టిఫినే. ఎప్పుడైనా నేను ఇంట్లో టిఫిన్ వేయకపోతే ఇలా అప్పుడప్పుడు బయట నుంచి అయితే తెచ్చుకుంటాము, ప్రతిసారి కాదు. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం పెరుగు వేసుకుని భోజనం చేస్తామని చెప్పాను కదా, భోజనం చేసేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే నేను పాలు కాచేసిన పాలుని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. అలాగే కొద్దిగా సబ్జాల్ని వాటర్లో నానబెట్టాను, కొన్ని జీడిపప్పు పలుకులను కూడా నానబెట్టానండి వాటర్లో. అవన్నీ కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి అయితే బయట పెట్టాను అనమాట.
ఇక్కడ కర్బూజా జ్యూస్ చేసుకుందాం అని చెప్పి ప్రతిరోజు సాయంత్రం టీ పెట్టుకుంటున్నాం కదా, ఇంకా టీ మానేసి టీకి బదులుగా ఇలా జ్యూస్ చేసుకుంటే పొట్టలో చల్లగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ జ్యూస్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, మావి మేగడపాలు కదా, పైన ఫ్రిడ్జ్లో పెట్టడంతోనూ ఎంత మేగడ వచ్చిందో నిజంగా. తర్వాత ఇక్కడ మిక్సీ జార్లో నేను వేసినవి ఏంటంటే కర్బూజా తొక్క చెక్కేసిన ముక్కలు, అలాగే జీడిపప్పు, పంచదార, పాలు ఇవన్నీ వేసి మిక్సీ అయితే పట్టానండి. జ్యూసు కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా గ్లాస్లో వేసుకుని తాగడమే. ఇక్కడ ఏంటంటే పైన ఎల్లోగా కలర్ వచ్చింది కదా, మేగడ పాలు కదా, పైన వెన్నంతా తేరుకుపోయినట్టుగా వచ్చిందనమాట. ఇక్కడైతే ఇంకా సాయంత్రం టీకి బదులుగా జ్యూస్ చేసుకుని అయితే తాగాము. నిజంగా చాలా బాగుంది. మనం బయట కొని తెచ్చుకునే దానికంటే కూడా ఇంట్లో మనం చేసుకుంటే ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది, హెల్తీగా కూడా జ్యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా జ్యూస్ తయారు చేసిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలను కూడా ఒక 2 స్పూన్ల దాకా వేసానండి. వేసి ఒకసారి బాగా కలుపుకుని ఇంకా జ్యూస్ని తాగడమే. ఒంటికి నిజంగా చాలా చాలా చలవ చేస్తుంది, హెల్దీ కూడా అనమాట. ఇంకా జ్యూస్ చేసిన తర్వాత మా వారు నేను కలిసి అయితే తాగాము. ఆ తర్వాత ఇంకా సాయంత్రం ఇంటి పనులు మామూలే కదండి, వంట చేసినా చేయకపోయినా ఇంకా ఇంట్లో కాయగూర భోజనం అయితే తక్కువ సామాన్లే ఉంటాయి, పెరుగంటే ఇంకా తక్కువ ఉంటాయి కాబట్టి నేను భోంచేసిన సామాన్లను అయితే కడిగేసుకుని ఇల్లు గుమ్మాలు తుడిచేసుకుని ఇంకా గ్రైండర్ కడిగి పెట్టుకుని ఇక్కడైతే నానబెట్టిన పప్పునైతే కడిగేసుకున్నానండి. అలాగే ఇది ఇడ్లీ రవ్వ ఇక్కడ చూపిస్తుంది. ఇడ్లీ రవ్వ అయితే వాటర్ వేసి 1-2 సార్లు కడుక్కున్నాను. ముందైతే గ్రైండర్ రెడీగా ఉంది కాబట్టి ముందైతే నానబెట్టేసుకున్న మినప్పప్పుని కడిగేసుకున్నాను కదా, ఆ మినప్పప్పుని వేసుకుని ఇడ్లీ పిండికి మనం ఏ విధంగా రుబ్బుకుంటామో ఆ విధంగా అయితే చక్కగా గ్రైండర్ వేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే పప్పు వేసిన తర్వాత రాళ్ళలో గీతలు ఉంటాయి కదా, అందులో పప్పు ఇరుక్కుపోతుంది అనమాట. ఇలా ఒక్కసారి మనం చేయి పెట్టి అంతా కూడా అటు ఇటు కదిపితే అక్కడున్న పప్పు బద్దలు కూడా బయటకు వచ్చేస్తాయి. చక్కగా పిండి అయితే ఎక్కడ ముక్క లేకుండా చక్కగా నలుగుతుందనమాట మెత్తగా. ఇలా ఇక్కడ పప్పునైతే ఇలా కలిపిన తర్వాత తగినంత వాటర్ వేసేసి ఇంక మూత పెట్టేశానండి. ఈలోపు పప్పు నలుగుతుంది. పప్పు నలిగేలోపు ఏంటంటే ఇక్కడ ఇడ్లీ రవ్వని 1కి 2 సార్లు నీళ్లు పోసుకుని చక్కగా ఎక్కడ మురికి లేకుండా చేత్తో ఇలా పిసుకుతూ బాగా కడుక్కోవాలండి. అలా కడుక్కుంటే మనకి ఎక్కడ కూడా ఆ ఉప్పుడు బియ్యం పిండి స్మెల్ అనేది లేకుండా చక్కగా అయితే ఇడ్లీలు తిన్నప్పుడు చాలా చాలా బాగుంటాయి. కాసేపు నానబెట్టుకున్నాను. పిండి గ్రైండర్ అయ్యేలోపు నానబెడితే సరిపోతుంది. ఇక్కడ మా రవ్వ ఏంటంటే బయట కొని తెచ్చింది కాదండి, మేము ఉప్పుడు బియ్యం ఉంటాయి కదా ఇడ్లీ రవ్వకి, ఆ బియ్యాన్ని అయితే ఆడించి తెచ్చుకున్న రవ్వ అనమాట. నిజంగా చాలా చాలా బాగుంటుంది ఇడ్లీ కానీ మినపట్టు కానీ.
ఇలా చక్కగా రవ్వ కడిగేసిన తర్వాత ఇంకా మంచినీళ్ళ కుళాయిలో వాటర్ పట్టేసి కొద్దిసేపు నానబెట్టాను. అలా నానిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంకా గ్రైండరు ఇడ్లీ పిండి అయితే మెత్తగా నలిగిపోవచ్చింది. ఇంకా పిండి తీసేద్దాం అని చెప్పి ఇడ్లీ రవ్వలో వేసిన నీరంతా కూడా వంపేసి ఇక్కడ ఇడ్లీ రవ్వని చేత్తో ఇలా చక్కగా వాటర్ లేకుండా ఇలా గట్టిగా పిండేసుకుని ఇడ్లీ రవ్వని పొడి పొడిగా వచ్చేలాగా ఇలాగా ఒక దాకలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ రవ్వ ఏంటంటే ఆడేటప్పుడు మిషన్ అయినా బయట కొన్నదైనా కూడా ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు కాబట్టి అటు ఇటు తిరుగుతూ కాళ్ళతో కూడా తొక్కేస్తారు, మనం చూడం కాబట్టి రవ్వనైతే కొన్ని ఎక్కువ నీళ్లు పోసుకుని చక్కగా మురికి లేకుండా కడుక్కోవాలి. అలా కడుక్కున్నప్పుడే మనకి ఇడ్లీ తెల్లగా వస్తాయి. అలాగే ఆ ఇడ్లీ రవ్వ స్మెల్, ఉప్పుడు బియ్యం స్మెల్ ఇంకో రకంగా ఉంటుంది కదా, ఆ స్మెల్ లేకుండా టిఫిన్ తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఇక్కడ పిండి అయితే నలిగిపోయిందండి, చూసారు కదా మెత్తగా నలిగిపోయింది. ఆ నలిగిపోయిన తర్వాత గ్రైండర్లో నుంచి గ్రైండర్ గిన్నెని తీసేసాను. తీసి గ్రైండర్ అయితే కింద పెట్టేశాను. ఇక్కడ రాడుకున్న పిండి కూడా చక్కగా ఊడ్చేసి ఆ రాడిని అయితే సింక్లో పెట్టేసి ఇంకా ఇక్కడ ఇడ్లీ పిండి అయితే ఇలా గ్రైండర్ గిన్నెలోనే కలిపేస్తానండి నేను. విడివిడిగా వేసి కలిపితే పప్పు రవ్వ అటు ఎక్కువ ఇటు తక్కువ అన్నట్టు ఉంటుంది చిన్న చిన్న గిన్నెల్లో. అందుకని ఇడ్లీ పిండి ఆడిన గిన్నెలోనే రాడు తీసేసిన తర్వాత ఇందులోకి రవ్వ వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా ఇలా చక్కగా కలిపేస్తానండి నేను. ఇలా బాగా కలిపిన తర్వాత అప్పుడు వేరే గిన్నెల్లోకి వేసుకుంటానన్నమాట. ఇక్కడ ఇలా పెద్ద గిన్నెలోకి వేసేస్తాను కదా, ఇది వెనక్కి పెట్టేస్తాను. తర్వాత ఇంకా ఇందులో వేయగా ఇంకొంచెం మిగులుతుంది, అదైతే ఇంకొంచెం చిన్న గిన్నెలో వేసుకుంటాను. అంటే మాకు రేపటి టిఫిన్కి ఆ చిన్న గిన్నెలో వేసిన టిఫిను సరిపోతుంది అనమాట. ఆ పిండి, ఈ పిండిని వెనక్కి పెట్టి ఆ తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటాను వేరే గిన్నెలోకి. ఒకవేళ ఎక్కువగా టిఫిన్ మొత్తం పిండి అంతా వేసేయాల్సి వస్తుంది అంటే కనుక ఇంకా అందులోనే ఉప్పు కలిపేసి వేస్తాను, లేదంటే విడిగా తీసుకుంటాను అనమాట. చూసారు కదా, ఇక్కడ గ్రైండర్లో నుంచి పిండి తీసిన తర్వాత ఇలా రెండు గిన్నెల్లోకి అయితే వేసుకున్నానండి. వేసేసుకుని ఇంకా రెండు కూడా మూత పెట్టేసి కాసేపు అయితే బయటే ఉంచాను. ఇంకా మేము పడుకోం కాబట్టి పడుకునే సమయానికి ఈ రెండు పిండి గిన్నెలని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బయట వదిలేసాము అంటే ఎక్కువగా నానిపోయి పులిసిపోయి పొంగిపోతుంది, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక్కడైతే ఇంకా గ్రైండర్ కూడా కడిగేసాను. కడిగి గ్యాస్ బల్ మీద పెట్టాను. తర్వాత వచ్చి ఇక్కడ గ్రైండర్ కింద పెట్టాను అన్నాను కదా, కింద పెట్టానండి. కొంచెం అది గ్రైండర్ తిరగడం వల్ల కొంచెం వేడిగా ఉంటుంది కదా మోటరు, అది కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు గ్యాస్ బల్ల కింద అయితే పెట్టేస్తాను దాని ప్లేస్లో. సామాన్లు కడిగానని చెప్పాను కదండి, ఇంకా సామాన్లు అయితే ఇవేనండి, కొన్ని సామాన్లే. ఇంకా సామాన్లు బుట్ట అయితే గ్రైండర్ వేయడం అయిపోయిన తర్వాత తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంతేనండి. చూసారు కదా, ఇవాళ ఫ్రైడే అనమాట. Friday vlog అయితే ఇలా సింపుల్గా ఇలా చిన్న vlog అయితే తీశాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.